హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాకింగ్ పొలిటీషియన్. రాజకీయ పార్టీల హడావిడి అయిపోయింది, ప్రజలు ఓట్లు వేసే ఇది కూడా అయిపోయింది. అయితే మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మన భారతదేశం గురించి చెప్పుకుంటే మన భారతదేశంలో భారతీయ జనతా పార్టీ అధికారాన్ని చేజిక్కించుకున్నది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో చే అధికారంలోకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ మూడు కలిసి అధికారాన్ని చేజిక్కించుకున్నాయి. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ పార్టీ ప్రజలకు ఎన్నో ఉచిత పథకాలను, సంక్షేమ పథకాలను, డబ్బును ఇచ్చింది. కానీ వాళ్లకు మిగిలింది దుఃఖము. కారణం ఏంటంటే ప్రజలకు ఉద్యోగాలను చూయించలేదు, ఉపాధి అవకాశాలను చూయించలేదు, పనిని కల్పించలేదు. కావున బీఆర్ఎస్ పార్టీకి మిగిలింది దుఃఖము, తర్వాత అధోగతి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే వైఎస్ఆర్సిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలను డైరెక్ట్గా బ్యాంకు వారి వారి బ్యాంకు ఖాతాల్లోకి జమ చేసింది. ఇది చాలా పెద్ద అమౌంట్. అయితే ఆ వైఎస్ఆర్సిపి చేసింది ఏంటంటే ప్రజలకు డబ్బును ఎరగాయేసి ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసింది. ఇక్కడ కూడాను తెలంగాణలో కూడాను బీఆర్ఎస్ పార్టీ ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసింది. అయితే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ఎందుకు ఓటమి పాలు అయిందంటే వాళ్లకు అక్కడ ఉద్యోగాలను ఇవ్వలేదు, ఉపాధి అవకాశాలను చూపించలేదు, డబ్బును ఎరగాయేసింది. డబ్బును ఎరగాయేసింది కాబట్టి ప్రజలు ఏం చేస్తారు? ప్రతి నెల నెల డబ్బు కోసం వెయిట్ చేస్తారు. కావున పనిని కల్పించి నుంచే పని చేసుకుంటూ వాళ్ళు వాళ్ళ జీవన విధానాన్ని గడిపేవాళ్ళు. అది చేయలేకపోయింది. ఇంకా ముఖ్యంగా అన్ని రాజకీయ పార్టీల మీద పెత్తనం చేసింది. పోలీసు వ్యవస్థను ప్రయోగించింది. పోలీస్ స్టేషన్లు, జైళ్ళు, కోర్టులు అని భయపెట్టించింది. దాని కారణంగా మన ఈ ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలను నడిపేదెవరు? ప్రజలే కదా. కాబట్టి ప్రజలు భయపడతారు. ఏ మన దేశంలో ప్రజాస్వామ్యం ఉంది కాబట్టి ప్రజాస్వామ్యాన్ని నడిపేదెవరు? ప్రజలే. ప్రజలు ఓట్లు వేస్తేనే రాజకీయ పార్టీల వారు ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తారు. కావున ప్రజలను ఎవరైతే భయపెట్టిస్తారో పోలీస్ స్టేషన్లని, కేసులు అని, జైళ్ళు అని, కోర్టులు అని, రాజకీయం ఏది ఇక ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం డబ్బును అని ఉచిత పథకాలను ప్రవేశపెడతారో వాళ్ళు కొన్ని దినాల తర్వాత మసకబారిపోయి అధోగతి పాలై బంగాళాఖాతంలో లేకపోతే హిందూ మహాసముద్రంలో కలిసిపోతారు. కావున ఇలాంటివి ఏ రాజకీయ పార్టీ చేయకూడదని, కనీసం ఇప్పటికైనా రాజకీయ పార్టీలన్నీ తన తప్పును తెలుసుకొని ముందుకు పోవాలని ఈ మీ వాకింగ్ పొలిటీషియన్ కోరుతూ ముగిస్తున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.